ఘనమైన వర్తమానములు వినిపింపచేసిన తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. రేపటి దిన కార్యక్రమమునకు కూడా మమ్మును మీరు సకాలములో సిద్ధపరచుమని కోరుకొనుచున్నాము. రేపటి దినమున మా అధినేతల ద్వారా, మిషను అధికారుల ద్వారా ఘనమైనటువంటి దేవోక్తులను మా కొరకు సిద్ధము చేసి కృప చూపుమని ప్రార్థన చేయుచున్నాము. ఈ భలే బైబిల్ వేడుకల ద్వారా సంఘములన్నీ ఉజ్జీవింపబడుటకు సహాయము చేయండి. అనేకులు రక్షింపబడుటకు సహాయము చేయండి. బైబిల్ మిషను ఎత్తి చూపింపబడుటకు సహాయము చేయండి. ఏది నిజమైన బైబిల్ మిషను, ఏది ఏర్పాటుల్లో ఉన్న బైబిల్ మిషను, ఏది హెడ్ ఆఫీస్ బేతేలు గృహమును ఆనుకుని ఉన్న మిషను, అట్టి మిషన్ అయి ఉన్న ఈ బైబిల్ మిషనును, ఈ భలే బైబిల్ వేడుకలను మీరు లోకము ఎదుట ఘనపరిచి ఎత్తి చూపించి ప్రజలందరూ ఏర్పాటులోనికి రాగలుగునట్లు నీ యొక్క సహాయమును అనుగ్రహించుమని ప్రార్థనలు చేయుచున్నాము తండ్రి. స్తోత్రములు.